ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయ్యా వెళ్ళండి, మీరే ఆయన ఇంటికి వెళ్ళి ఇక్కడికి రావద్దని నచ్చ చెప్పండి మామయ్య అని భూమి కృష్ణప్రసాద్ని వేడుకోవడంతో అలాగేనమ్మా భూమి అని కృష్ణప్రసాద్ మీరా అర్ధరాత్రి గగన్ ఇంటికి వెళ్తారు. ఏంటండి ఈ సమయంలో వచ్చారు అని శారద ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక మీరా అయితే ముందు ముందే ఫైర్ అయిపోతూ ఉంటుంది. అమ్మా మహాతల్లి, నీకు నీ కొడుక్కి శతకోటి నమస్కారాలు. లోకంలో ఎవ్వరూ లేనట్టు పోయి మా ఇంట్లో ఉన్న భూమిని ప్రేమించాలా? ప్రేమించిన వాడు గుట్టు చప్పుడు కాకుండా అమ్మాయిని తీసుకుని వెళ్ళినా బాగుండేది అని మీరా శారదని మాట్లాడుతూ ఉంటే కృష్ణప్రసాద్కి చాలా కోపం వస్తుంది. శారద పూర్ణి మాత్రం చాలా షాకింగ్గా మీరా మాటలు వింటూ ఉంటారు. నువ్వేం మాట్లాడుతున్నావో నీకేమైనా అర్థమవుతుందా అని కృష్ణప్రసాద్ అరుస్తూ ఉంటాడు. అప్పుడే గగన్ గుమ్మం దగ్గర వచ్చి నిలబడి నాకు అర్థమవుతుంది అని ఇంట్లోకి వస్తూ ఉంటాడు. గగన్ అలా సీరియస్గా మాట్లాడుతూ శారద దగ్గరికి వచ్చి నిలబడడంతో శారద ఒక్కసారి నేను చెప్పేది విను శారద అని కృష్ణప్రసాద్ బ్రతిమలాడుతూ ఉంటాడు. అప్పుడు గగన్ చాలా కోపంగా, మిస్టర్ కృష్ణప్రసాద్, నా శత్రువే వచ్చి నట్టింట నిలబడినా కూడా బయటికి గెంటేసే సంస్కారం నాకు ఇంకా అబ్బలేదు. ఇంకేం మాట్లాడకుండా జస్ట్ గెస్ట్ లాస్ట్ అని గగన్ చెప్పేయడంతో కృష్ణప్రసాద్ మీరా అక్కడి నుంచి వెనుక తిరుగుతూ ఉంటారు. అయితే గగన్ అప్పుడే మళ్ళీ చిటికలు వేయడంతో వెళ్తున్న వాళ్ళు గగన్ వైపు తిరిగి చూస్తూ ఉంటారు. నీ సంసారం ఏమైపోయినా నాకు అనవసరం, నా ప్రేమని గెలిపించుకోవటానికి నేను రేపు ఆ ఇంటికి వచ్చే తీరుతాను అని గగన్ తన నిర్ణయాన్ని చెప్పేస్తాడు. దాంతో మీరా షాకింగ్గా చూస్తూ ఉంటే రేపు వస్తే ఆ శరత్చంద్ర నీ ప్రాణాలు తీసేస్తాడని చెప్పాడు అని కృష్ణప్రసాద్ మనసులో చాలా బాధపడుతూ ఉంటాడు.